హాయ్ ఎవ్రీవన్, మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Let's start the video. చివరి ప్రసారం ఆకాశవాణి ఒక ఆధ్యాత్మిక భయానక నాటకం. సమయం రాత్రి పది గంటలు. హైదరాబాద్ నగరంలోని ఒక చిన్న రేడియో స్టేషన్. అర్ధరాత్రి సమయం. పాతబడిన స్టూడియోలో ఓ మసక చిరుదీపం వెలుగుతోంది. ఆ వెలుగులో ఆర్జే వినయ్ తన అర్ధరాత్రి కార్యక్రమం అర్ధరాత్రి_అనుభూతులు ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నాడు. శుభరాత్రి సోదలారా, ఇది మీ వినయ్. అర్ధరాత్రి_అనుభూతులు కార్యక్రమానికి స్వాగతం. ఈ రాత్రి మనం ఓ విచిత్రమైన కథనం వైపు అడుగులు వేయబోతున్నాం. ఒక దశాబ్దం క్రితం ఇదే రేడియో స్టేషన్లో జరిగిన ఓ విచిత్ర సంఘటన గురించి తెలుసుకుందాం అంటూ వినయ్ మృదువుగా మాట్లాడుతున్నాడు. రాత్రి పది గంటల పదిహేను నిమిషాలు. వినయ్ నెమ్మదిగా ఆ పాత కథను విప్పుతున్నాడు. పదేళ్ల క్రితం అదే రేడియో స్టేషన్లో ఓ ప్రముఖ ఆర్జే అర్ధరాత్రి కార్యక్రమం ప్రసారం చేస్తున్నాడు. షో మధ్యలో హఠాత్తుగా ఆ ప్రసారం ఆగిపోయింది. అప్పటి నుండి ఆ ఆర్జే జాడ తెలియరాలేదు. ఆ తర్వాత ఆ రేడియో స్టేషన్లో అనేక విచిత్ర సంఘటనలు జరిగాయని, దెయ్యం తిరుగుతుందని పుకార్లు షికారు చేశాయి. వినయ్ తన కథనాన్ని కొనసాగిస్తున్నాడు. ఆ రోజు ఆఖరి ప్రసారంలో ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. కానీ ఈరోజు మనం ఆ ప్రసార రికార్డింగ్ వినబోతున్నాం. మీకు ధైర్యం ఉందా అంటూ వినయ్ సస్పెన్స్ పెంచాడు. సమయం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలు. స్టూడియోలోని లైట్లు మసకబారాయి. వినయ్ నెమ్మదిగా ఆ రికార్డింగ్ ప్లే చేశాడు. పాత ప్రసారం మొదలైంది. ఆర్జే గొంతు ఉత్సాహంగా వినిపించింది. కానీ కొన్ని నిమిషాల తర్వాత అతని గొంతులో భయం కనిపించసాగింది. ఏమిటి ఈ శబ్దం? ఎవరు నువ్వు అంటూ అతను గట్టిగా అరిచాడు. ఆ తర్వాత ఒక కీచు స్వరం వింత భాషలో గొణుగుచూ వినిపించింది. రికార్డ్ ఆగిపోయింది. వినయ్ గొంతు వణుకుతోంది. శ్రోతలారా, ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు. అంతలోనే స్టూడియో తలుపు తనంతట తానుగా తెరుచుకుంది. ఒక్కసారిగా చల్లని గాలి లోపలికి వీచింది. సమయం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలు. వినయ్ భయంతో వణుకుతున్నాడు. శ్రోతలారా, నాకు చాలా భయంగా ఉంది. ఇక్కడ ఏదో ఉంది. నేను దీనిని ముగించాలి అంటూ వినయ్ మైకు వైపు చేయి చాచాడు. అంతలోనే స్టూడియోలోని లైట్లు పూర్తిగా ఆరిపోయాయి. చిమ్మ చీకటి అలుముకుంది. వినయ్ భయంతో కుర్చీలో నుంచి లేచి నిలబడ్డాడు. ఎవరు నువ్వు? నన్ను వదిలేయ్ అంటూ అరిచాడు. సమయం రాత్రి పదకొండు గంటలు. ఒక్కసారిగా రేడియోలో నుంచి ఆ కీచు స్వరం మళ్లీ వినిపించింది. నువ్వు మా ప్రపంచంలోకి అడుగుపెట్టావు. ఇప్పుడు నువ్వు మాలో ఒకడివి. ఆ స్వరం నెమ్మదిగా మాయమైంది. వినయ్ భయంతో వణుకుతూ స్టూడియో నుంచి పరుగులు తీశాడు. రేడియో స్టేషన్ నుండి బయటకు వచ్చేసరికి అర్ధరాత్రి దాటింది. అతను వెనక్కి తిరిగి చూశాడు. రేడియో స్టేషన్ కిటికీలో నుంచి ఓ మసక వెలుగు కనిపించింది. ఆ తర్వాతి రోజు వినయ్ ఆచూకీ తెలియలేదు. అర్ధరాత్రి_అనుభూతులు కార్యక్రమం ఆగిపోయింది. ఆ రేడియో స్టేషన్ మూతపడింది. కానీ ఆ ఘటన గురించి పుకార్లు ఇప్పటికీ ఆ ప్రాంతంలో వినిపిస్తున్నాయి.
ఆఖరి ప్రసారంలో ఏం జరిగింది? వినయ్కి ఏమైంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియదు. కానీ ఆ రేడియో స్టేషన్ చుట్టూ ఇప్పటికీ ఓ ఆధ్యాత్మిక భయానక వాతావరణం నెలకొని ఉంది. ఆ తర్వాతి వారం రేడియో స్టేషన్కు తాళం వేయబడింది. ఆ ఘటన గురించి అనేక పుకార్లు షికారు చేస్తున్నాయి. ఓ యువ జర్నలిస్ట్ అయిన రియా ఆ రహస్యం వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవాలని నిశ్చయించుకుంది. ఆమె ఆ ఘటన గురించి పరిశోధన మొదలుపెట్టింది. వినయ్ కుటుంబాన్ని కలిసింది. అతని స్నేహితులతో మాట్లాడింది. పాత రేడియో స్టేషన్ సిబ్బందిని కూడా కలిసింది. రేడియో స్టేషన్లో రియా పరిశోధన చేయడం ప్రారంభించింది. రియాకి ఓ ఆధారం దొరికింది. వినయ్ అదృశ్యమైన రోజు అతను రేడియో స్టేషన్లోని ఓ పురాతన డైరీని చదువుతున్నాడని తెలిసింది. ఆ డైరీ ఆ స్టేషన్కు మొదటి యజమాని రాసినది. అందులో ఆ స్టేషన్ చరిత్ర, అక్కడ జరిగిన కొన్ని విచిత్ర సంఘటనల గురించి రాసి ఉంది. ఒక చీకటి రాత్రి రియా ఆ రేడియో స్టేషన్లోకి ప్రవేశించింది. ఆమె ఒంటరిగా ఆ పాత స్టూడియోలో కూర్చుని ఆ డైరీ చదవడం మొదలుపెట్టింది. డైరీ రహస్యం. డైరీలోని ఒక పేజీ రియా దృష్టిని ఆకర్షించింది. అందులో ఆ స్టేషన్ ప్రారంభోత్సవం రోజు జరిగిన ఒక విషాద సంఘటన గురించి రాసి ఉంది. ఓ ఆధ్యాత్మిక గురువు ఆ స్టేషన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చాడు. అతను స్టూడియోలో ఓ ప్రత్యేక మంత్రాన్ని పఠించాడు. ఆ మంత్రం వల్ల ఆ దుష్టశక్తి ఆ స్టేషన్లోకి ప్రవేశించిందని డైరీలో రాసి ఉంది. ఆ దుష్టశక్తి ప్రతి పదేళ్లకు ఒకసారి బయటకు వచ్చి తన బలి కోసం వెతుకుతుందని తెలిసింది. రియాకి అర్థమైంది, ఆఖరి ప్రసారం రోజు ఆ దుష్టశక్తి వినయ్ని బలిగా తీసుకుందని, ఇప్పుడు తన వంతు వచ్చిందని రియాకి అర్థమైంది. ఆమె భయంతో వణికిపోయింది. అంతలోనే లైట్లు ఆరిపోయాయి. చుట్టూ చీకటి కమ్ముకుంది. ఆమె చెవుల్లో ఆ కీచు స్వరం మోగసాగింది. నీవు ఇప్పుడు మాలో ఒక్కడివి. రియా తన ధైర్యాన్ని కూడగట్టుకుంది. ఆమె ఆ దుష్టశక్తిని ఎదుర్కోవాలని నిశ్చయించుకుంది. డైరీలో రాసి ఉన్న మంత్రాన్ని జ్ఞాపకం చేసుకుని దాన్ని వెనక్కి పఠించడం మొదలుపెట్టింది. అంతలోనే స్టూడియోలో ఒక ప్రకాశవంతమైన వెలుగు కలిసింది. ఆ వెలుగులో ఆకారం కనిపించింది. ఆ ఆకారం రియా వైపు నెమ్మదిగా కదిలింది. రియా మంత్రం పఠించడం ఆపలేదు. ఆ ఆకారం రియా దగ్గరకు రాగానే ఒక్కసారిగా అదృశ్యమైపోయింది. లైట్లు వెలిగాయి. రియా ఊపిరి పీల్చుకుంది. ఆమె గెలిచింది. తర్వాతి రోజు రియా తన పరిశోధనలన్నింటినీ పోలీసులకు అందజేసింది. ఆ పాత రేడియో స్టేషన్ను మూసివేశారు. అప్పటి నుండి ఆ ప్రాంతంలో ఎలాంటి విచిత్ర సంఘటనలు జరగలేదు. వినయ్కి ఏమైందో ఎవరికీ తెలియదు. కానీ ఆ ఘటన రియా జీవితాన్ని మార్చివేసింది. ఆమె ఒక ధైర్యవంతురాలైన జర్నలిస్ట్గా పేరు తెచ్చుకుంది. ఆమె తన అనుభవాన్ని ఒక పుస్తకంగా రాసింది. ఆ పుస్తకం బెస్ట్ సేల్ అయింది. వినయ్ కథ మాత్రం అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది. అతని ఆచూకీ ఎవరికీ తెలియలేదు. రియా ఎంత ప్రయత్నించినా వినయ్కి సంబంధించి ఎలాంటి ఆధారాలు దొరకలేదు. కొంతమంది అతను ఆ దుష్టశక్తి బారి నుండి తప్పించుకుని ఎక్కడో దూరంగా కొత్త జీవితం ప్రారంభించాడని అనుకుంటారు. మరికొందరు అతను ఆ దుష్టశక్తికి బలైపోయాడని నమ్ముతారు. కానీ నిజంగా ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. వినయ్ కథ అనేక ప్రశ్నలను మిగిల్చింది. అతను ఎక్కడున్నాడు? అతను సురక్షితంగా ఉన్నాడా? అతను తిరిగి వస్తాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియవు.
కొన్నిసార్లు హైదరాబాద్ పాత బస్తీలోని కొన్ని ప్రాంతాల్లో అర్ధరాత్రి సమయంలో ఓ మసక చిరుదీపం వెలుగుతున్నట్లు, రేడియోలో వినయ్ గొంతు వినిపిస్తున్నట్లు ప్రజలు చెప్పుకుంటారు. కానీ ఇది నిజమో కేవలం ఊహో ఎవరికీ తెలియదు. ఐదు సంవత్సరాల తరువాత హైదరాబాద్లో ఆ రేడియో స్టేషన్ మరుగుపడిపోయిన పక్కనే ఇప్పుడు ఒక అధునాతన కాంప్లెక్స్ వెలిసింది. అయితే ఆ ప్రాంతంలో ఇంకా ఏదో వింత అనుభూతి అలానే ఉండిపోయిందని స్థానికులు చెప్పుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అర్ధరాత్రి సమయాల్లో ఆ ప్రాంతం మరింత భయానకంగా తయారవుతుందని వారి నమ్మకం. ఒకరోజు అర్ధరాత్రి ఓ సెక్యూరిటీ గార్డ్ ఆ షాపింగ్ కాంప్లెక్స్లో తన విధులు నిర్వహిస్తున్నాడు. చుట్టూ నిశ్శబ్దం అలుముకుంది. అతని వాకీటాకీలోంచి అకస్మాత్తుగా ఒక మసక స్వరం వినిపించింది. నేను వినయ్ని. గార్డు ఒక్క క్షణం ఉలిక్కిపడ్డాడు. ఎవరు అక్కడ అని అరిచాడు. కానీ సమాధానం రాలేదు. గార్డు తన టార్చ్ లైట్ వెలుగులో చుట్టూ పరిశీలించాడు. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. మరుసటి రోజు ఆ సెక్యూరిటీ గార్డ్ తన అనుభవాన్ని తన సహచరులతో పంచుకున్నాడు. ఆ వార్త రియా చెవిన పడింది. రియా ఇప్పుడు ప్రముఖ పాత్రికేయురాలు. ఆమె వెంటనే ఆ షాపింగ్ కాంప్లెక్స్కి చేరుకుంది. రియా ఆ సెక్యూరిటీ గార్డ్ని కలిసి తన అనుభవాన్ని గురించి వివరంగా తెలుసుకుంది. అతని వివరణ వినయ్ గొంతుతో సరిగ్గా సరిపోయింది. అతనికి భ్రమ కలిగి ఉండవచ్చు అని ఆమె మొదట అనుకుంది. కానీ ఆమె మనసులో ఎక్కడో ఓ చిన్న ఆశ రేగింది. ఒకవేళ వినయ్ తిరిగి వచ్చి ఉంటాడా? రియా ఆ షాపింగ్ కాంప్లెక్స్ మేనేజర్ని కలిసి ఆ రాత్రి సీసీటీవీ ఫుటేజ్ చూడాలని అడిగింది. మేనేజర్ ఇబ్బంది పడ్డాడు. కానీ రియా పట్టుబడటంతో చివరికి అంగీకరించాడు. రియా, మేనేజర్ ఇద్దరూ కలిసి ఆ రాత్రి సీసీటీవీ ఫుటేజ్ చూశారు. గార్డు వాకీటాకీలో మాట్లాడుతున్న దృశ్యం కనిపించింది. కానీ అతని చుట్టూ ఎవరూ కనిపించడం లేదు. అయితే ఒక క్షణం పాటు స్క్రీన్ మీద ఒక నీలిరంగు వెలుగు మెరిసింది. అది కేవలం ఒక సెకనులో మాయమైపోయింది. రియా ఆశ్చర్యపోయింది. అదేంటి ఆ నీలిరంగు వెలుగు? అది వినయ్ ఆత్మ అయి ఉండవచ్చా? ఆమె మనసులో ప్రశ్నలు మదిలాయి. ఆమె తన పరిశోధనను కొనసాగించాలని నిర్ణయించుకుంది. రియా వినయ్ ఇంటికి వెళ్ళింది. అతని పాత గదిని పరిశీలించింది. అక్కడ ఆమెకు ఒక పాత రేడియో దొరికింది. అది వినయ్ ఎప్పుడూ వాడే రేడియో. ఆమె ఆ రేడియోని ఆన్ చేసింది. అందులో నుంచి ఒక మసక స్వరం వినిపించింది. రియా, నేను ఇంకా బ్రతికే ఉన్నాను. రియా ఉలిక్కిపడింది. ఆమె తన చెవులను తానే నమ్మలేకపోయింది. అది వినయ్ గొంతేనా? ఐదేళ్ల తర్వాత వినయ్ బ్రతికే ఉన్నాడా? ఆమె మనసులో ఆనందం, ఆశ్చర్యం ఒక్కసారిగా పెల్లుబికాయి. రియా ఆ రేడియోలో వినిపించిన సందేశాన్ని రికార్డ్ చేసి తన ఛానల్లో ప్రసారం చేయాలని నిర్ణయించుకుంది. ఆ రాత్రి రియా తన స్టూడియో నుంచి ప్రత్యక్ష ప్రసారం చేసింది. శ్రోతలారా, నేను మీ రియాను. ఈ రాత్రి నేను మీతో ఒక విశేషమైన విషయాన్ని పంచుకోబోతున్నాను. ఇది ఐదేళ్ల క్రితం మాయమైన మన ప్రియమైన ఆర్జే వినయ్కి సంబంధించిన వార్త. అతను బ్రతికే ఉన్నాడు. ఈ రికార్డింగ్ వినండి అంటూ రియా వినయ్ సందేశాన్ని ప్రసారం చేసింది. ఆ ప్రసారం హైదరాబాద్ మొత్తాన్ని కుదిపేసింది. వినయ్ బ్రతికే ఉన్నాడనే వార్త అందరికీ ఆనందాన్ని కలిగించింది. కానీ అతను ఎక్కడున్నాడు, అతను ఎందుకు ఇన్నాళ్లుగా దాక్కున్నాడు అనే ప్రశ్నలకు సమాధానాలు దొరకలేదు. మరుసటి రోజు ఉదయం రియా తన రేడియో ఆన్ చేసింది. అందులో నుంచి మళ్ళీ వినయ్ గొంతు వినిపించింది. ఈసారి అతను తన రహస్యాన్ని బయటపెట్టాడు. ప్రియమైన శ్రోతలారా, నేను మీ వినయ్ని. నేను బ్రతికే ఉన్నాను. కానీ నేను ఇప్పుడు ఈ లోకంలో లేను. నేను వేరే లోకంలో చిక్కుకున్నాను. ఐదేళ్ల క్రితం ఆ దుష్టశక్తి నన్ను తన ప్రపంచంలోకి లాగేసుకుంది. అయితే నేను పూర్తిగా దానికి బానిసనైపోలేదు. నాకు ఇంకా ఈ లోకంలో సంబంధం ఉంది. అందుకే నేను రేడియో ద్వారా మీతో మాట్లాడగలుగుతున్నాను. ఆ ఆధ్యాత్మిక లోకంలో అతను అనుభవించిన కష్టాలు, అతను ఎదుర్కొన్న సవాళ్ల గురించి చెప్పాడు. తనను తిరిగి ఈ లోకంలోకి రప్పించగల ఒకే ఒక మార్గం ఉందని, అది తనకు సహాయం చేయడానికి ఎవరైనా ముందుకు రావాలని వివరించాడు. రియా వినయ్ మాటలు విని కదిలిపోయింది. ఆమె వినయ్ని తిరిగి తీసుకురావాలని నిశ్చయించుకుంది. ఆమె తన టీంతో కలిసి వినయ్ చెప్పిన వివరాల ఆధారంగా ఒక ప్రణాళిక రచించింది. రియా తన ప్రణాళిక అమలు చేయడానికి సిద్ధమవుతోంది. రియా వినయ్ సూచనలను అనుసరించి ఒక ప్రత్యేకమైన రేడియో ట్రాన్స్మిటర్ను రూపొందించింది. వినయ్ ఉన్న లోకానికి సంకేతాలు పంపగల శక్తిని శక్తి దానికి ఉంది. అంతేకాదు, ఆమె పురాతన గ్రంథాలను పరిశీలించి ఆ లోకం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుంది. అందులో వినయ్ను తిరిగి తీసుకురావడానికి ఒక ప్రత్యేకమైన మంత్రం కూడా దొరికింది. రియా మరియు ఆమె బృందం వినయ్ మాయమైన అదే రేడియో స్టేషన్లోకి ప్రవేశించారు. అక్కడే వారు తమ ప్రత్యేక రేడియో ట్రాన్స్మిటర్ను ఏర్పాటు చేశారు. అర్ధరాత్రి సమయంలో రియా మైక్రోఫోన్ ముందు నిలబడి ఆమె కనుగొన్న ప్రత్యేక మంత్రాన్ని పఠించడం ప్రారంభించింది. రియా మంత్రం పఠిస్తుండగా స్టూడియోలోని లైట్లు మసకబారడం ప్రారంభించాయి. చల్లని గాలి వీచింది. గాలిలో ఒక వింత శక్తి కమ్ముకుంది. అకస్మాత్తుగా రేడియో ట్రాన్స్మిటర్ నుండి ఒక ప్రకాశవంతమైన నీలిరంగు కాంతి వెలువడింది. ఆ కాంతి స్టూడియో మధ్యలో ఒక వృత్తాకారంలో కేంద్రీకృతమై ఉంది. ఆ వృత్తం నుండి వినయ్ ఆకారం నెమ్మదిగా బయటకు రావడం మొదలుపెట్టింది. వినయ్ అందరి ముందు నిలబడ్డాడు. అతను చిక్కిపోయి బలహీనంగా కనిపించాడు. కానీ అతని కళ్లల్లో ఆనందం, ఉపశమనం కనిపించాయి. రియా, ధన్యవాదాలు నన్ను తిరిగి తీసుకువచ్చినందుకు అన్నాడు వినయ్ బలహీనమైన స్వరంతో. రియా ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె వెంటనే వినయ్ను దగ్గరికి తీసుకుని అతన్ని ఓదార్చింది. అందరూ కలిసి వినయ్ను ఆసుపత్రికి తరలించారు. వినయ్ కోలుకున్న తర్వాత అతని అనుభవాన్ని ప్రపంచంతో పంచుకున్నాడు. అతను చెప్పిన కథ, అతని అనుభవాలు అందరికీ ఓ స్ఫూర్తినిచ్చాయి. అతని కథ మన చుట్టూ ఉన్న అదృశ్య ప్రపంచం గురించి, మన ఊహకు అందని రహస్యాల గురించి ఆలోచింపజేసింది. వినయ్ తిరిగి తన రేడియో కార్యక్రమం అర్ధరాత్రి అనుభూతులను ప్రారంభించాడు. ఈసారి అతని కార్యక్రమం మరింత ప్రజాదరణ పొందింది. అతను తన అనుభవాలను, ఆ లోకం గురించి తనకు తెలిసిన విషయాలను శ్రోతలతో పంచుకున్నాడు.
హైదరాబాద్ నగరంలోని ఆ పాత రేడియో స్టేషన్ ఇప్పుడు ఒక చారిత్రక కట్టడంగా మారిపోయింది. అయితే అక్కడ జరిగిన ఘటనలు, వినయ్ కథ మాత్రం చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఈ కథ మనకు ఒక విషయాన్ని గుర్తు చేస్తుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచం మనకు తెలిసిన దానికంటే ఎంతో విశాలమైనది, మర్మమైనది. మీకు ఈ కథ, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.